నకిలీ ఆధార్ కార్డులు యజమానులను సృష్టించి ఖాళీగా ఉన్న ప్లాట్లను ఆక్రమిస్తున్న ముఠాను సంగారెడ్డి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు, అమీన్పూర్, రామేశ్వరం బండ ప్రాంతాల్లో ఖాళీగా ఉన్న ప్లాట్లపై ఈ అక్రమార్కులు కన్నేశారు. నకిలీ యజమానులను సృష్టించి నకిలీ ఆధార్ డాక్యుమెంట్లు తయారు చేసి విక్రయిస్తున్నారు. ఈ వ్యవహారంలో దుర్గాప్రసాద్, సుబ్బారావు, రవి అనే ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. నిందితులు ఇప్పటివరకు దాదాపు 15 కోట్ల విలువ చేసే 20 ప్లాట్లను విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు.
నకిలీ ఆధార్ కార్డ్స్, నకిలీ ఆస్తికి సంబంధించిన వంశస్థులని, నకిలీ ఓనర్స్ని తయారు చేస్తూ ఈ ఖాళీగా ఉన్న ప్లాట్లన్నింటినీ కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాదాపు ఒక 15 కోట్ల ప్రాపర్టీస్ ప్లాట్ల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని తర్వాత ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే దాదాపు 6 ప్లాట్లను ఇప్పటివరకు గుర్తించాము. దీని వాల్యూ 15 crores ఉంటుంది. ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఓనర్ పేరు ఏదైతే ఉందో అదే పేరును వీళ్ళ అనుమానిత ఈ అక్యూజ్డ్ తెలిసిన వాళ్ళ పేరుగా మార్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, 2 ఆల్రెడీ బ్రతుకున్న ఓనర్స్ని చనిపోయిందని చెప్పేసి చూపించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్గా కొత్త వాళ్ళని తీసుకొచ్చి చూపించి దానిలో ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది.